ఓం శాంతి. ఈరోజు మురళి నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీరు సత్యమైన తండ్రి ద్వారా సత్యమైన దేవతలుగా అవుతున్నారు. అందువలన సత్యుగంలో సత్సంగం చేయాల్సిన అవసరమే లేదు. ఇక్కడే అయిపోతాం కాబట్టి ఇక్కడ అవసరం, అక్కడ అవసరం లేదు. అక్కడ పాఠశాలకు వెళ్తాం కానీ సత్సంగం ఉండదు. ప్రశ్న: సత్యుగంలో దేవతలు వికర్మ చెయ్యరు. వికర్మల గురించి వాళ్లకు తెలియని కూడా తెలియదు. ఎందుకు? ఎందుకంటే సత్యమైన తండ్రి ద్వారా వరదానం లభించి ఉంది. వికర్మలు రావణ్ణి శాపం ద్వారా జరుగుతాయి. సత్య త్రేతాయుగాలలో సద్గతి ఉంటుంది. ఆ సమయంలో దుర్గతి యొక్క మాటే లేదు, వికారాల మాటే లేదు వికర్మలు జరగడానికి. ద్వాపర కలియుగాలలో అందరూ దుర్గతిలో ఉన్నారు. అందువలన వికర్మలు జరుగుతూ ఉంటాయి. ఇది కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఇవన్నీ విషయాలు అర్థం చేసుకోవాలా, తెలుసుకోవాలా. ఓం శాంతి. ఓం శాంతి బాబా. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లల ప్రతి తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. బాబా సుప్రీం తండ్రి అయినారు, సుప్రీం టీచర్ అయ్యారు, సుప్రీం సద్గురు అయ్యారు. సుప్రీం అంటే ఉన్నతోన్నతమైన. బాబా యొక్క మహిమ చెప్పినప్పుడు ఆటోమేటిక్గా అది ప్రసిద్ధమవుతుంది కూడా. ఆయన కర్తవ్యాలను బట్టి ఆయనకు మహిమ ఉంది. కృష్ణుడు అందరికీ తండ్రి కావడానికి వీల్లేదు. ఆయన చిన్న బాలుడు, యువకుడు, రాకుమారుడు, సత్యుగం యొక్క రాకుమారుడు. ఆయన టీచర్గా కూడా కారు. స్వయం కూర్చొని టీచర్ దగ్గర చదువుకుంటారు. సత్యుగంలో వెళ్తారు కదా పా పాఠశాలకు. గురువులు అక్కడ చేసుకోవాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే సద్గతిలో ఉంటారు. అర్ధకల్పం సద్గతి, అర్ధకల్పం దుర్గతి. అక్కడ సద్గతి ఉంటుంది. అందువల్ల జ్ఞానం యొక్క ఆవశ్యకత లేదు. జ్ఞానం ఎప్పుడు? సద్గతి లభించడానికి. దాని పేరే బాబా అంటున్నారు, ఇరవై ఒక్క జన్మల కోసం సద్గతిని ఇచ్చేటువంటి తండ్రి ఒక్క బాబాని. అక్కడ పేరు గుర్తులు కూడా ఉండవు. గతి, సద్గతి, దుర్గతి ఇవి ఏంటివి పేర్లు కూడా ఉండవు. ద్వాపరయుగ కలియుగంలో దుర్గతి ఉంది. శ్రీకృష్ణుడు ద్వాపరంలో ఎలా వస్తారు మరి? ఇవన్నీ విషయాలు చాలా ధ్యాసతో తెలుసుకోవాల్సిన విషయాలు. ఒక్కొక్క విషయము చాలా గుహ్యమైన రహస్యాలు నిండి ఉన్నాయి. ఇది చాలా మంచిగా తెలియచేయాలి. ఆయన సుప్రీం తండ్రి అయ్యారు, సుప్రీం టీచర్ అయ్యారు. సుప్రీం అనే శబ్దం ఇంగ్లీష్లో చాలా బాగుంది. ఇంగ్లీష్ కొన్ని కొన్ని శబ్దాలు చాలా చాలా బాగుంటాయి. డ్రామా అనే అక్షరం కూడా ఎంత బాగుంది. డ్రామాని నాటకం అనరు. నాటకంలో మార్పులు చేర్పులు చేయొచ్చు, డ్రామాలో జరగవు. డ్రామాలో, నాటకంలో మార్పులు చేర్పులు జరుగుతాయి. ఈ సృష్టి ఇప్పుడు పరివర్తన అవుతోంది. ఈ సృష్టి చక్రం తిరుగుతోంది. బాబా అంటున్నారు ఇది ఎట్లా తిరుగుతుంది? ఇది యాజ్ it is పునరావృతం అవుతుంది. ఇందులో చేంజ్ అయ్యే మాటనే లేదు. ఏమి అదిలి బదిలీ కాదు, వినాశం కాదు, పాత్ర అవినాశి. ఇది ఎవరికీ తెలియదు. చేసి చేయబడిన డ్రామా అంటారు కానీ ఇది ఎట్లా తయారు చేయబడి ఉంది, ఎన్ని వేల సంవత్సరాలు ఎట్లెట్లా ఉన్నామో తెలియదు. ఇది ఆట, ఇది కాలచక్ర గమనం, ఇది తిరుగుతూనే ఉంటుంది. ఈ చక్రం మనుషుల ఈ చక్రం గురించి మనుషులకు అర్థం చేయించాలి. చూడండి, ఏ నాటకంలో పాత్రధారులై ఉన్నారో ఆ నాటకంలోని తన పాత్ర గురించే తమకు తెలియదంటే అంతకంటే అమాయకులు ఎవరుంటారు? అందుకే బాబా అంటున్నారు, ఏ చక్రంలో జనన మరణ చక్రంలో మనం వచ్చినామో దాని నుంచి దూరమయ్యే మార్గమే తెలియకపోయింది. బాబా అంటున్నారు, మరి ఈ చక్రం ఆయుష్ ఎంత, ఎట్లా రిపీట్ అవుతుంది? బాబా అంటున్నారు, దీన్ని ఇది తిరగడానికి ఎంత టైం పడుతుంది? ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలి. ఇస్లాములు, బౌద్ధులు మొదలైన వాళ్ళు ఎప్పుడొస్తారు, డ్రామాలో వాళ్ళ పార్టీ ఏమిటి అనేది కూడా అర్థం చేసుకోవాలి. అందరూ అవసరమే, అందరూ కావాల్సిందే. బాబా లేని సమయంలో అన్నదమ్ముల పాత్ర కూడా ఉంటుంది కదా. అన్నదమ్ములు ఎందుకు అంటే బ్రాహ్మణులైన మీ యొక్క డినాయిస్టే ఉండదు. బ్రాహ్మణ కులం ఇది, సర్వోత్తమ బ్రాహ్మణ కులం అనే గాయనం ఉంది. దేవీ దేవతలకు దేవీ దేవతల యొక్క కులము కూడా ఉంటుంది. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం. ఇది తెలియచేయడానికి చాలా మంచిగా ఉంటుంది. సూక్ష్మవతంలో ఫరిస్తాలు ఉంటారు. అక్కడ ఎముక మాంసాల శరీరాలు ఉండవు. దేవతలకు ఎముక మాంసాలు ఉంటాయి. బ్రహ్మ బ్రహ్మ నుండి విష్ణువుగా, విష్ణువు నుండి బ్రహ్మగా, విష్ణువు నాభి నుండి బ్రహ్మ ఉత్పన్నమైనట్లుగా చూపిస్తారు కదా. సూక్ష్మవతంలో ఇవన్నీ విషయాలు ఉండవు. అక్కడ ఏ ఆభరణాల విషయము ఉండదు. ఇక్కడ అందువలననే బ్రహ్మని తెల్లని వస్త్రాలు ధరించినట్లుగా చూపిస్తారు. బ్రహ్మ సాధారణ మనుష్య మనుష్య రూపంలో వచ్చినారు. ఆయన యొక్క అనేక జన్మల యొక్క అంతిమ జన్మలో అంతిమ సమయంలో పేదవారిగా అయిపోయినారు. బ్రహ్మ బాబా పేదవారిగానే ఉండ్రి కదా. దాదా లేఖరాజు లక్కీరాజు బాబుగా ఉన్నప్పుడు చాలా పేదవాళ్ళు కదా. వాళ్ళ నాన్న టీచర్గా ఉండేవాళ్ళు, పేదరికంగా ఉండేవాళ్ళు. ఎప్పుడు ఆయన వివాహమైన తర్వాత వజ్రాల వ్యాపారం పెట్టుకున్న తర్వాత షావుకారైనారు కదా. బాబా అంటున్నారు, ఆ సమయంలో ఖద్దరు బట్టలు వేసుకునేవాళ్ళు.
ఏమి బాబా అంటారు, ఇక్కడ ప్రజాపిత బ్రహ్మ అయిన తర్వాత కదా మార్పు వచ్చింది బాబాలో. మార్పు వచ్చిన తర్వాత ప్రజాపిత బ్రహ్మ అయినారు. ఇవన్నీ విషయాలు ఎవరికీ తెలీదు. సూక్ష్మ శరీ సూక్ష్మవతనంలో సూక్ష్మ శరీరం ఉంటుంది. అక్కడ బట్టల విషయం ఏముంది? బాబా ఇప్పుడు చెప్తున్నారు, అవన్నీ ఇక్కడ స్థూలలోకంలోనే విషయాలు ఉంటాయి. అక్కడ ఫరిస్తాలు ఉంటారు. అక్కడ ఫరిస్తాలకు ఎముక మాంసాలు ఉండవు. సూక్ష్మవతనంలో శృంగారం యొక్క మాట కూడా ఉండదు. కానీ చిత్రాలలో చూపించినారు. బాబాకు కూడా సాక్షాత్కారమైనట్లుగా చూపిస్తారు. బాబా సాక్షాత్కారమైనట్లుగా ఏ విధంగా హనుమంతుని సాక్షాత్కారం చేపిస్తారు. ఇప్పుడు హనుమంతుడు ఎవరైనా ఉన్నారా? భక్తి మార్గంలో అనేక ప్రకారాలైన చిత్రాలు తయారైనాయి. వాటిలో మనుషులకు పాపం నిశ్చయం ఏర్పడింది. అంటే ఎట్లా నిశ్చయం ఏర్పడుతుందంటే, ఏమైనా కష్టాలు ఉన్నప్పుడు నమస్కారం చేసుకున్నారు, పూజ పునస్కారం చేసినారు అంటే దాన్ని నెరవేర్చినారంటే వాళ్ళపైన విశ్వాసం ఏర్పడతా పోతుంది. బాబా అంటున్నారు. సో వారికి ఈ విధంగా చెప్తే పాపం అర్థం కాదు, బేజారైపోతారు. మేము ప్రార్థిస్తూ ఉండే దేవతలే లేరంటారే వీళ్ళు అని ఇష్ట దేవతలుగా ఉంటారు కదా, అట్లా చెప్పకూడదు వాళ్ళకి. దేవీలు మొదలైన వాళ్ళ పూజ కూడా చేస్తారు చేస్తారు దేవీ దేవతలకు మళ్ళీ తీసుకెళ్ళి ముంచేస్తారు. ఇవన్నీ భక్తి మార్గమైంది. భక్తి మార్గం అనేది ఒక ఊబి, ఊబిలోకి వెళ్ళిపోతే తెలియక పడితే ఇంకంతే, మునిగిపోతారు, బయటకు వచ్చే ఉపాయమే ఉండదు. ఆ విధంగా వా భూమిలో ఇరుక్కున్న వాళ్ళను మీరు బయటికి తీయాలి, కష్టం పరిశ్రమ చేయాలి. ఏదో ఒక ఉపాయం ద్వారా బాబా అంటారు పరిశ్రమ చేయాల్సి ఉంటుంది. ఏదో ఒక ఉపాయాన్ని ఆలోచించాలి. భిన్న భిన్న రూపాలు ఆయా స్థానాలను బట్టి ఉపాయాలను, సేవ యొక్క ఉపాయాలను ఆలోచించాలి. బాబా అంటున్నారు, అందరూ ఇప్పుడు వికారాల యొక్క దుబన్లో అంటే దల్దల్లో ఇరుక్కపోయినారు, ఊబిలో. సత్యుగంలో ఈ విషయాలే ఉండవు. అక్కడ సత్యమైన తండ్రి ద్వారా సత్యమైన దేవతలుగా మీరు తయారైపోతారు. అక్కడ సత్సంగం కూడా ఉండదు, అక్కడ భక్తి యొక్క విషయాలే ఉండవు. బాబా అంటారు, అందరూ ఈశ్వరుని రూపాలే అంటారు, ఏమీ అర్థం చేసుకోరు. బాబా కూర్చొని అన్ని విషయాలు ఎంత మంచిగా అర్థం చేయిస్తారు. కలియుగంలో అందరూ పాపాత్ములు ఉన్నారు, సత్యుగంలో పుణ్యాత్ములు ఉంటారు. రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసం ఉంటుంది. మీరైతే సంగమంలో ఉన్నారు. కలియుగము మరియు సత్యుగం రెండింటి గురించి తెలుసుకున్నారు. ముఖ్యమైన విషయము ఈ ఒడ్డు నుంచి, ఈ తీరం నుంచి ఆ తీరానికి వెళ్ళాలి. క్షీరసాగరం నుంచి క్షీరసాగరము మరియు విషయసాగరం అనే గాయనం ఉంది కదా, కానీ అర్థం తెలీదు. ఇప్పుడు బాబా కూర్చొని కర్మ, అకర్మ, వికర్మ, సుకర్మల యొక్క గుహ్య రహస్యాలను తెలిపిస్తున్నారు. కర్మ చెయ్యకుండా మనుషులు ఎవరూ ఉండరు. కర్మక్షేత్రంలోకి వచ్చినాక కర్మ చేయకుండా ఉండరు.
కానీ కర్మ ద్వారా కొన్ కొన్ని కర్మలు అకర్మలుగా అవుతాయి, కొన్ని వికర్మలుగా అవుతాయి. రావణ రాజ్యంలో అందరి కర్మలు వికర్మలుగా ఉన్నాయి. వికర్మలు అంటే పాపకర్మలు, వికారాలతో కూడి చేసే కర్మలే వికర్మలు. సత్యుగంలో వికర్మలు ఉండవు. అక్కడ రామరాజ్యం ఉంటుంది. బాబా వరదానాన్ని పొందుతారు. రావణుడు శాపం ఇస్తారు. అక్కడ సుఖం ఉంటుంది. ద్వాపర యుగంలో దుఃఖం ప్రారంభమవుతుంది. ఈ ఆటనే సుఖ దుఃఖాల ఆట. అర్ధ సమయం సుఖము, అర్ధ సమయం దుఃఖం. బాబా పిల్లలకైతే డెబ్బై ఐదు పర్సెంట్ సుఖం. దుఃఖంలో అందరూ బాబాని గుర్తు చేసుకుంటారు, సుఖంలో ఎవరూ గుర్తు చేసుకోరు. సంత్ కబీర్ దాస్ అన్నారు కదా. అక్కడ వికారాల విషయమే లేదు. పిల్లలకి బాబా తెలియచేస్తున్నారు, పిల్లలారా ఇప్పుడు అంటు కట్టడం జరుగుతోంది. అంటుకట్టే సాంప్రదాయం ఇక్కడే ఉంటుంది. బాబా వచ్చి అంటుకడుతున్నారు. ఇంతకు ముందు బ్రిటిష్ గవర్నమెంట్ ఉండింది, వార్తాపత్రికల్లో కూడా ఉండింది. ఈ యొక్క మామూలుగా స్థూలమైన భౌతిక చెట్లను అంటుకడుతున్నారు అని. ఇప్పుడు బాబా కూర్చొని దేవీ దేవతా ధర్మం యొక్క అంటుకడుతున్నారు. ఇంకా వేరే అంటుకట్టడం లేదు. ఇక్కడ చాలా ధర్మాలు ఉన్నాయి, దేవీ దేవతా ధర్మమే లేదు, ముఖ్యమైన ధర్మమే లేదు, ఇంకన్నీ ఉన్నాయి, ప్రలోపమైపోయింది. ధర్మభ్రష్టంగా కర్మభ్రష్టంగా అయిన కారణంగా తమ ధర్మం పేరునే వ్యతిరేకంగా పెట్టేసుకున్నారు. హిందూ ధర్మం, హైందవ దేశంలో ఉన్నామని హిందూ ధర్మంగా మార్చేసుకున్నారు. ఎవరైతే దేవీ దేవతా ధర్మస్తులు ఉన్నారో బాబా అంటారు, వారే తిరిగి దేవీ దేవతా ధర్మంలో రావాలి. ప్రతి ఒక్కరూ తమ ధర్మం గురించి తెలుసుకుంటారు. క్రిస్టియన్లకు క్రిస్టియన్ ధర్మం గురించి తెలుసు, కానీ దేవీ దేవతా ధర్మస్తులకే వాళ్ళ ధర్మం గురించి తెలీదు. ధర్మ స్థాపకుడు ఎవరు, ఎవరు స్థాపన చేస్తారు, ఎప్పుడొచ్చి స్థాపన చేస్తారు తెలీదు. ముక్తి లభి ముక్తి లభించడానికి వీల్లేదు. బాబా అంటారు, దేవీ దేవతా ధర్మం ధర్మం వాళ్ళు కన్వర్ట్ అయిపోయి క్రిస్టియన్ ధర్మంలోకి కూడా వెళ్ళిపోయారు. వాళ్ళందరినీ మళ్ళీ వాటన్నింటి నుంచి విముక్తి చేసి దేవీ దేవతా ధర్మంలోకి తీసుకురావాలి. అనేక ధర్మాల వినాశనము, సత్యధర్మ స్థాపన చేయాలి కదా. ఒక్క బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయమే వేర్వేరే ధర్మాల్లో కన్వర్ట్ అయిన వాళ్లను ఆది సనాతన దేవీ దేవత ధర్మంలోకి తీసుకొస్తుంది. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఈ జ్ఞానము యోగము చాలా మంచిగా ఉండాలి. ఎవరైతే ఈ ధర్మానికి చెందిన వాళ్ళు ఉంటారో చాలా ఇష్టమవుతుంది వాళ్లకు. దాని ద్వారా అర్థమవుతుంది వీళ్ళు మన ధర్మస్థులని. ఇందులో చాలా విశాల బుద్ధి ఉండాలి. తెలుసుకోవడానికి విశాల బుద్ధి ఉండాలి, తెలిపించడానికి విశాల బుద్ధి ఉండాలి. ధారణ కూడా చెయ్యాలి. పుస్తకాలు చదివి వినిపించేది లేదు ఇక్కడ, ఏదో రాసుకొని పోయి వినిపించేది అట్లా కాదు.
ఇక్కడ గీత మాట, గీత చదివే మాట కూడా లేదు. మనుషులు కూర్చొని వింటూ ఉంటారు, గీతా శ్లోకాలు కంఠస్థం చేస్తారు. కానీ బాబా అంటారు దాని అర్థం గురించి ఎవరికీ తెలీదు. వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఇష్టం వచ్చిన అర్థాన్ని దాంట్లో నుంచి తీస్తారు. శ్లోకమేమో సంస్కృతంలో ఉంటుంది. బాబా అంటారు బాబా యొక్క జ్ఞానం ఎంత అద్భుతమైనదంటే మొత్తం సముద్రాన్నంతా ఇంకుగా చేసినా, మొత్తం అడవులనంతా, అడవిలోని చెట్లనంతా పెన్నులుగా చేసినా, భూమినంతా పేపర్గా చేసినా బాబా జ్ఞానం అంతం కాదు. బాబా మహిమ అంత గొప్పది, బాబా జ్ఞానం అంత గొప్పది, భారతదేశం యొక్క జ్ఞానము అంత గొప్పది. గీత చాలా చిన్నగానూ ఉంటుంది. ఆ చిన్న గీతలో అంగుష్టం గీత అని ఉంటుంది. అందులో పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయి చిన్న చిన్న అక్షరాలతో. ఇంత చిన్న గీతను తయారు చేసి మెడలో వేసుకుంటారు లాకెట్ లాగా, డాలర్ లాగా. చాలా బాబా అంటారు చాలా చిన్న అక్షరాలు ఉంటాయి, దాన్ని మెడలో వేసుకునే అలవాటు ఉండిపోయి ఉంటుంది. బాబా అంటున్నారు, బాబాకి బ్రహ్మ బాబాకి అన్ని విషయాలు తెలుసు కదా, గీత చదివేవాళ్ళు కదా. ఎంత చిన్నగా తయారు చేసి లాకెట్ లాగా దాన్ని వేసుకుంటారు. వాస్తవంగా చెప్పాలంటే ఇది సెకండ్ మాటే కదా, మన్మనాభవం. బాబా బిడ్డలుగా కావడం అంటేనే విశ్వానికి మాలికలుగా కావడం. బాబా నేను మీ బిడ్డను, ఒకరోజు బిడ్డను అని రాస్తారు. ఒక రోజులోనే నిశ్చయం ఏర్పడిందంటే వెంటనే లెటర్ రాస్తారు. బిడ్డ అయినారంటే విశ్వానికి మాలికలుగా అయిపోతారు, సంబంధం ఏర్పడుతుంది కదా. బాబా అంటారు ఈ అన్ని విషయాలు ఎవరి బుద్ధిలోనూ స్పష్టంగా కూర్చోవు, చాలా కష్టంగా కూర్చుంటాయి. విశ్వానికి మాలికలుగా కావాలి కదా. అక్కడ వేరే ఖండాలు ఏమీ ఉండవు, పేరు గుర్తులు కూడా ఉండవు వేరే ఖండాలవి. ఇవన్నీ విషయాలు ఇప్పుడు మీకు తెలుసు. కేవలం భారతదేశం మాత్రమే ఉంటుంది, వేరే ఖండాలే ఉండవు. ఒకవేళ ఉంటే వారి హిస్టరీ జాగ్రఫీ కూడా ఉంటుంది కదా. ఇందులో ముఖ్యమైనది విశ్వానికి మాలికులుగా కావాలి. బాబానే మనల్ని విశ్వానికి మాలికులుగా తయారు చేస్తున్నారు. బాబా చెప్తున్నారు, నేను మీ తండ్రిని, జ్ఞాన సాగరుణ్ణి, నేను ఉన్నతోన్నతమైన జ్ఞానాన్ని ఇస్తున్నాను. దీని ద్వారా మీరు విశ్వానికి మాలికులుగా అవుతారు. బాబా సుప్రీమైనారు, ఉన్నతోన్నతమైన తండ్రి అయినారు. సత్యమైన తండ్రి, సత్యమైన టీచర్ సత్యం వినిపిస్తారు. బేహద్దు యొక్క చదువుని నేర్పిస్తున్నారు. బేహద్దు గురువు అయినారు. సర్వుల సద్గతిని చేస్తారు. ఒక్కరి మహిమనే చాలా గొప్పగా ఉంది, ఇతరుల మహిమ లేదు. సో బాబా అంటున్నారు, వారే వచ్చి మనల్ని కూడా తన సమానంగా తయారు చేస్తున్నారు. అప్పుడే కాగలం కదా. మీరు పతితులుగా ఉంట్రి, పతితుల్ని పావనంగా తయారు చేయడం బాబా యొక్క పని. సత్యమైన పేరు బాబాది పతిత పావనుడు, పతిత పావని గంగా. ఈ మాతలు కూడా చూడండి, తన పేరుని బాబా తన పిల్లలకు కూడా ఇచ్చారు. శివశక్తి సైన్యం, శివవంశీలు, శివవంశీ బ్రహ్మకుమారి కుమారులు, శివవంశీలు అందరూ బాకీ బ్రహ్మ ద్వారా రచన రచిస్తారు. ఈ సంగమ యుగంలో బ్రహ్మకుమారి కుమారులుగా అవుతారు. బ్రహ్మ ద్వారా దత్తు తీసుకోబడతారు. మొట్టమొదట బ్రహ్మకుమారి కుమారీలు. వాళ్ళకి చెప్పండి, మీకు బ్రహ్మకుమారి కుమారులమంటే మీకేమైనా ఇబ్బంది ఉందా అని అడగండి. ఈయన ప్రజాపిత అయినారు, ఈయనలో శివుడు ప్రవేశించారు. బాబా చెప్తున్నారు, ఈయన అనేక జన్మల అంతిమ సమయంలో నేను ప్రవేశిస్తాను. దాన్నే విష్ణువు నాభి నుంచి బ్రహ్మ వచ్చినట్లుగా చూపిస్తారు. అంటే బాబా అంటారు, విష్ణువు నాభి నుంచి బ్రహ్మ వస్తే మరి విష్ణువు ఎవరి నాభి నుంచి వచ్చినారు? దాంట్లో యారో మార్క్ చూపించాలా అంటున్నారు బాబా. అంటే ఇద్దరు ఒకరికొకరు, బ్రహ్మనే విష్ణువు, విష్ణువే బ్రహ్మ, బ్రహ్మ సో విష్ణు, విష్ణు సో బ్రహ్మ. ఈ అన్ని విషయాలు చాలా గుహ్యమైనటువంటివి, చాలా ఏమంటారు రమణీకమైన విషయాలు. ఒక్క సెకండ్లో ఐదు వేల సంవత్సరాల గురించి బాబా తెలియచేస్తారు. ఎంత అద్భుతం! బ్రహ్మ సో విష్ణు, విష్ణు సో బ్రహ్మ, ఐదు వేల సంవత్సరాలు అయిపోయాయి. బాబా చెప్తున్నారు, లక్ష్మీనారాయణులుగా ఎనభై నాలుగు జన్మలు మీరు తీసుకోవడం జరుగుతుంది. లక్ష్మీనారాయణులుగా అవుతారు, మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. తర్వాత అనేక జన్మల అంతిమ జన్మలో ఈయనలో నేను ప్రవేశిస్తాను. ఇవన్నీ తెలుసుకోవాల్సిన విషయాలు. మీరు వచ్చి కూర్చుంటే మీకు అన్నీ చెప్తాం, బ్రహ్మ ఎవరు, విష్ణువు ఎవరు, ఇవన్నీ విషయాలు. మొత్తం ప్రపంచంలోని వాళ్లకు ఈ చిత్రాల గురించి చెప్పాల, అప్పుడే వారికి అర్థమవుతుంది. అర్థం చేసుకునే వాళ్ళు చేసుకుంటారు అంతే, మన పని చెప్పడం. అర్థం కాలేదు, అర్థం చేసుకోలేదంటే మన కులానికి చెందిన వాళ్ళు కాదనుకోండి, పాపం ప్రజల్లో వస్తారు. అందుకోసం బాబా అంటున్నారు, పాపం అని చెప్పాల్సి పడుతుంది. ఎందుకంటే పేదవాళ్ళని కూడా పాపం అంటారు, అయ్యో పాపం అంటాం కదా. ఎన్ని విషయాలు బాబా పిల్లలకు ధారణ చేపిస్తారు. భాషణం చేసేది అనేక విషయాలపైన మీరు సందేశం ఇవ్వాలి.
ప్రజాపిత బ్రహ్మ మరియు సరస్వతి నాలుగు భుజాలు చూపిస్తారు కదా. అనేక అనేక విషయాలు, చాలా చాలా విషయాలు ఉన్నాయి. వాటిపైన మీరు బాగా తెలిపించవచ్చు. రెండు భుజాలు సరస్వతివి, రెండు భుజాలు బ్రహ్మవి. యుగల్ కదా. యుగల్ అంటే వాస్తవికంగా వాస్తవంగా విష్ణువు యొక్క స్వరూపం. బ్రహ్మ యొక్క మానసపుత్రిక సరస్వతి. శంకర్నికి యుగల్, వాస్తవికంగా శంకర్నికి కూడా యుగలు ఎవరు లేరు, భార్య. కానీ వాళ్ళు ఏం చేసినారు? శివుణ్ణి శంకర్ని కలిపేసినారు. ఒకవైపేమో శంకర్నికి భార్య పార్వతీదేవిని చూపిస్తారు, పిల్లల్ని కుమారస్వామిని వినాయకుడిని చూపిస్తారు, వినాయకునికి భార్యలు చూపిస్తారు, సిద్ధి బుద్ధి కొడుకులు చూపిస్తారు, శుభం లాభం. ఇది అన్ని రహస్యాలు ఎంత బాగా తయారు చేసినారు. బాబా అంటారు, వినాశం అనేది తప్పకుండా జరగాల్సే ఉంది. అటామిక్ బాంబ్స్ కూడా తయారై ఉన్నాయి. బాబా కూర్చొని పిల్లలకు మృత్యువు యొక్క విషయాలన్నీ తెలియచేస్తున్నారు. ఇవన్నీ అనేక పాపాలు కూడా జరగాల్సి ఉంది. బాబా అందరినీ వాపస్ ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చినారు. ఏ పరిశ్రమ చేయకుండా లెక్కాచారాలన్నీ చుక్తూ చేసుకుని వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఎందుకంటే వినాశ సమయం ఆసన్నమై ఉంది. ముస్లిం సహోదరులు కూడా అంటారు కదా, కయామత్ కా సమయం అని, వినాశ సమయం అని. బాబా బాబా పిల్లల సేవ కోసం వచ్చారు. పిల్లలకు సద్గతినిస్తున్నారు. మొట్టమొదట గతి, తర్వాత సద్గతి. ఈ విషయాలన్నింటినీ ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. ఈ విషయాల్లో ఈ విషయాల గురించి కొంచెం కూడా ప్రపంచంలో వాళ్లకు తెలియదు. మీరు ఎంత కష్టపడాల్సి పడుతుంది. ఎవరైతే బాగా తెలుసుకునే, అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారో వచ్చి తెలుసుకుంటారు. ఒక్కొక్క విషయాన్ని బాగా తెలుసుకోవాలంటే టైం ఇవ్వాలి. దేనికైనా టైం ఇవ్వాల్సిందే కదా. అన్నం తినే కూడా టైం ఇవ్వాలి కదా. నాకు టైం లేదంటే ఎట్లా? ఎట్లా మనం కడుపు ఎట్లా నిండుతుంది, శక్తి ఎట్లా వస్తుంది? తో బాబా అంటున్నారు సమయం ఇవ్వాల్సి పడుతుంది. ఇక్కడ బాబా అంటున్నారు, బాబా యొక్క పరిచయాన్ని ఇవ్వడమే ముఖ్యమైన విషయం. ఇది ముళ్ళ అడవి అయింది. ఒకరింకొకరికి దుఃఖమిచ్చుకుంటూనే ఉంటారు. ఇది దుఃఖధామం. సత్యుగం సుఖధామం. దుఃఖధామం నుండి సుఖధామంగా ఎలా అవుతుంది? బాబా కూర్చొని పిల్లలకు చెప్తున్నారు. లక్ష్మీనారాయణలు సుఖధామంలో ఉండ్రి. ఆ తర్వాత ఎనభై నాలుగు జన్మలు తీసుకొని దుఃఖధామంలోకి వచ్చేసినారు. ఇప్పుడు బ్రహ్మ యొక్క పేరు పడింది, పేరు పెట్టారు. బాబా అంటున్నారు, నేను ఈయన యొక్క అంతిమ జన్మలో అంతిమ సమయంలో ప్రవేశం చేస్తాను. ప్రవేశం చేసినాక ఏమైతుంది? బేహద్ సన్యాసం చేపిస్తాను. వెంటనే సన్యాసం చేసేసినారు. బాబా యొక్క సేవలో మునిగిపోయినారు. చూడండి ఎంత అసలుకి బాబాకి ఒక్క సాక్షాత్కారంతోనే వజ్రాలు గవ్వలాగా రాళ్ళలాగా అయిపోయాయి. బాబా అంటున్నారు, అంతిమంలో కూడా చాలామంది వస్తారు, చాలామంది బలిహారం అయిపోతారు. అయితే బాబా అంటారు, ఏ విధంగా పిల్లి తన పిల్లల్ని కాపాడుకుంటుందో ఎన్ని ఇండ్లో తిప్పుతుందంటారు. సో ఎవరికి తెలియకుండా పెద్దగా అయ్యే వరకు కాపాడుతుంది. అయితే అవన్నీ శాస్త్రాల్లో అనేక కథలు చూపించినారు. బిల్ పిల్లి ఎక్కడైనా జ్ఞానం వినిపిస్తుందా? బాబా ఉపాయాలని ఎన్ని ఉపాయాలని చెప్తున్నారు. బాబా అంటారు, ఏదైనా మీకు అర్థం కాకపోతే బాబాని అడగండి, చెప్తారు బాబా అన్ని విషయాలు. మొట్టమొదటి విషయమే అల్లాని తెలుసుకోవడం. అల్లాని తెలుసుకుంటే, అల్లా అంటే భగవంతుణ్ణి తెలుసుకోవడం. భగవంతుని తెలుసుకుంటే అన్నీ అర్థమైపోతాయి. మొట్టమొదట దీనిపైన నిశ్చయం ఏర్పడాలి. రాయండి, లేకుంటే మర్చిపోతారు, మాయ మర్పిస్తుంది. ముఖ్యమైన విషయమే బాబా యొక్క సందేశాన్ని, పరిచయాన్ని అందరికీ చెప్పడం. ఆయన తండ్రి సుప్రీం టీచర్ అయ్యారు, సుప్రీం సద్గురువు అయ్యారు. ఆయన మొత్తం విశ్వం యొక్క ఆది మధ్యాంత రహస్యాలను వినిపిస్తున్నారు. ఈ విషయాలు ఎవ్వరికీ తెలియవు. ఇది తెలుసుకోవడానికి టైం కావాల్సి పడుతుంది, సమయం కావాలి, వినాలి. ఎంతవరకు అర్థం కాదో అంతవరకు ప్రశ్నలు వేస్తూ ఉంటారు. భగవంతుణ్ణి తెలుసుకుంటే ఇంకా ప్రశ్నలే ఉండవు. వేస్ట్గా సమయాన్ని వృధా చేయకండి. ఈ శాస్త్రాలు ఎందుకు, శాస్త్రాల్లో ఇట్లా రాసినారే, దాంట్లో ఇట్లుందే, ఇవన్నీ చెప్పినప్పుడు మీరు వాళ్ళతో వాద్ వాద్వివాదాలు చేయకండి. కేవలం మీ కర్తవ్యం వాళ్లకు పరిచయాన్ని ఇవ్వడం. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. Murali అంతా పనిపాటు చేసుకుంటా విన్నా కనీసం యాద్ ప్యార్ చెప్పేటప్పుడు అన్ని పని పక్కన పెట్టి బాబాకి రెస్పెక్ట్గా యాద్ ప్యార్ చెప్పండి. సారం: కర్మ అకర్మ వికర్మల గుహ్యగతిని బుద్ధిలో ఉంచుకొని ఎప్పుడే కానీ వికర్మలు చేయకూడదు. తద్వారా దాని ఫలాన్ని అనుభవించాల్సి పడుతుంది. జ్ఞానము మరియు యోగాన్ని ధారణ చేసి ఇతరులకు వినిపించాలి. జ్ఞాన యోగాలను ధారణ చేసి ఇతరులకు వినిపించాలి. సెకండ్ పాయింట్, సత్యమైన తండ్రి సత్యమైన జ్ఞానాన్ని వినిపించి మనుషుల నుండి దేవతలుగా చేసే సేవ చేస్తున్నారు.
వికారాల ఊబి నుండి అందరినీ బయటికి తీయాలి, అది ఇంపార్టెంట్. పాపం ప్రపంచంలో ఎంతోమంది వికారాలలో చిక్కుకొని ఉన్నారు కదా, తెలియదు కదా వాళ్లకు. దాంట్లో నుంచి మన బయటికి తీసే పని మనది కదా. అందుకే బాబా చెప్తున్నారు వరదానం, అలౌకిక నశ యొక్క అనుభూతి ద్వారా నిశ్చయం ఆధారంగా సదా విజయిగా కండి. అలౌకిక నశ అనుభూతి ద్వారా నిశ్చయం ఆధారంగా సదా విజయిగా కండి. అలౌకిక ఆత్మిక నశ నిశ్చయానికి దర్పం దర్పణం సారీ అలౌకిక ఆత్మీయ నశ నిశ్చయానికి దర్పణం, అద్దం. నిశ్చయం ఆధారంగానే నశ ఉంటుంది, నశ ఆధారంగానే ఖుషి ఉంటుంది. ఎవరైతే సదా ఖుషి నశాలో ఉంటారో వారి ముందు మాయ ఎటువంటి ప్రయత్నము చెయ్యలేదు. మాయ యొక్క ఏ నకరాబాజీ నడవదు. నిశ్చింత చక్రవర్తిగా ఉండే వాళ్ళ ముందు మాయ రావడానికి కూడా వీల్లేదు. అలౌకిక నశ సహజంగానే ఈ పాత సంసారం నుండి పాత సంస్కారాలను మరిపింపచేస్తుంది. అందువలన సదా ఆత్మిక స్వరూపం యొక్క నశాలో ఉండండి, అలౌకిక జీవితం యొక్క నశాలో ఉండండి, ఫరిస్తా స్థితి యొక్క నశాలో ఉండండి, లేదా భవిష్యం విశ్వరాజ్యాధికారం యొక్క నశాలో ఉండండి. అప్పుడే విజయీలుగా అవుతారు. ఎన్ని నశాలు? ఆత్మిక స్వరూపం యొక్క నశ, అలౌకిక జీవితం యొక్క నశ, ఫరిస్తా స్వరూపం యొక్క నశ. ఇన్ని నశాల ముందు ఇంకా వేరే నశాలు ఎక్కడి నుంచి వస్తాయి? భవిష్య విశ్వరాజ్యాధికారం యొక్క నశ. అప్పుడు విజయిగా అయిపోతారు. స్లోగన్: మధురత గుణము బ్రాహ్మణ జీవితంలో మహానత లేదా మహత్వపూర్ణమైనది. అందువలన మధురంగా కండి మరియు మధురంగా చెయ్యండి. ఇంపార్టెంట్ అది. అవ్యక్త ఇషారా. అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోండి. ఎలాగైతే విదేహీ బాప్దాదా దేహాన్ని ఆధారంగా తీసుకొని వచ్చారో, పిల్లలైన మనము కూడా ఈ దేహాన్ని ఈ దేహంలో ఉంటూ విదేహీగా అయ్యే అభ్యాసం చేయాలి. మీరు జీవితంలో ఉంటూ దేహంలో ఉంటూ విదేహీ ఆత్మ యొక్క స్థితిలో స్థిర స్థితి కావాలి. దేహం ద్వారా చేపించే ఆత్మను నేను అని తెలుసుకొని కర్మ చేయాలి. ఈ దేహము చేస్తోంది, నేను ఆత్మను చేపిస్తున్నాను. ఈ స్థితి ద్వారా విదేహీ స్థితి స్వతహాగా ఏర్పడుతుంది. అందువలన బాబాని, బ్రహ్మ బాబాని అనుసరించండి. బాబాని అనుసరించే స్థితి ద్వారా, అనుసరించడం ద్వారా అప్పుడు మీ స్థితి సదా అశరీరిగా, విదేహిగా, నిరాకారిగా అవుతుంది. బ్రహ్మ బాబా వాళ్ళని అనుసరిస్తే అప్పుడు ఆటోమేటిక్గా మీ స్థితి అశరీరిగా, విదేహిగా, నిరాకారిగా అవుతుంది. అచ్చా, ఓం శాంతి బాబా, ఓం శాంతి. Thank you Baba, thank you very much Baba.